మిత్రులకు, శ్రేయోభిలాషులకు, మన రెడ్డిచింతల పరిసర గ్రామ ప్రజలకు ఎవరికైనా కానీ మన ఎల్ఐసి తరపున Life Insurance Corporation of India, Bharatiya Jeevitha Bima సంస్థ, సెంట్రల్ గవర్నమెంట్ వారి కార్పొరేషను విద్యార్థులకు స్కాలర్షిప్ అందించే ఒక మహత్తరమైన కార్యక్రమం ప్రారంభించింది. ఎల్ఐసి గోల్డెన్ జూబ్లీ ఫౌండేషన్ స్కాలర్షిప్ను ప్రకటించింది. అప్లికేషన్ పెట్టుకోవడానికి మనకి పద్దెనిమిది వరకు మాత్రమే, డిసెంబర్ పద్దెనిమిదవ తారీఖు వరకు మాత్రమే అవకాశం ఉంది. ఆన్లైన్ అప్లికేషన్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. ఈ స్కాలర్షిప్ అనేది ఉన్నత విద్య కొరకు, అంటే అప్ టు పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు కూడా ఈ స్కాలర్షిప్ అనేది అందింపబడుతుంది. ముఖ్యంగా ఆడపిల్లలకు పదవ తరగతి పాస్ అయిన తర్వాత ఇంటర్మీడియట్ పూర్తయ్యేంత వరకు ఈ స్కాలర్షిప్ స్పెషల్గా ప్రకటింపబడింది అనమాట. అంటే అందరికీ ఇంటర్మీడియట్ పాస్ అయిన తర్వాత ఇంజనీరింగ్ కానీ, మెడిసిన్ కానీ, లేకపోతే ఎనీ డిగ్రీ కోర్సు కానీ, ఐఐటి కోర్సులు కానీ, ఐటీఐ కానీ, ఇట్లాంటి వాటిల్లో కూడా చదువుకునే వాళ్ళకి వాళ్ళ యొక్క ఆర్థిక స్తోమతను బట్టి మినిమం రెండు లక్షల యాభై వేల రూపాయల లోపు తల్లిదండ్రులకు ఆదాయం ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు. ఈ పథకంలో ఎంపికైన వారికి మెడికల్ అంటే వైద్య విద్యను అభ్యసి అభ్యసించే వారికి సంవత్సరానికి నలభై వేల రూపాయలు, అదేవిధంగా ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ వారికి సంవత్సరానికి ముప్పై వేల రూపాయలు, అదర్ కోర్సుల వారికి ఇరవై వేల రూపాయలు ప్రతి సంవత్సరం స్కాలర్షిప్ అందింపబడుతుంది. మిత్రులారా, ఒక ముఖ్యమైన గమనిక, నేను చెప్తున్నటువంటి విషయాలు మీరు స్కిప్ చేయకుండా ఈ వీడియో అయిపోయేంత వరకు పూర్తిగా విన్నప్పుడు మాత్రమే మీకు దీని యొక్క ఉపయోగం తెలుస్తుంది. కాబట్టి ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయొద్దు. దయచేసి అన్ని విషయాలు మీకు తెలియాలంటే వీడియో పూర్తిగా వినాలి. ఎల్ఐసి సంస్థ వారు మన దేశంలో ఉన్నటువంటి పేద పిల్లలకు, ముఖ్యంగా ఆడపిల్లలకు చదువుకునే వారికి చేయూతనిచ్చేందుకోసం అని చెప్పి ఈ గోల్డెన్ జూబ్లీ ఫౌండేషన్ స్కాలర్షిప్ని అందజేస్తుంది. మరి దీనిలో అర్హతలు ఏంటంటే ఆడపిల్లలకు పదవ తరగతి పాస్ అయిన వాళ్లకు, అదేవిధంగా ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఇంటర్ పాస్ అయ్యి ఇంజనీరింగు, మెడిసిను తదితర గ్రాడ్యుయేషన్ కోర్సులు పూర్తి చదువుకుంటున్న వారికి సెకండ్ ఇయర్లో ఉన్న వాళ్ళు కూడా, అంటే ఇంజనీరింగు ఫస్ట్ ఇయర్ కాకుండా సెకండ్ ఇయర్ ఇంజనీరింగ్లో ఉన్న వాళ్ళు కూడా ఏదైనా లాస్ట్ ఇయర్ తెలియక మిస్ అయిన వాళ్ళు ఉంటే ఈ సంవత్సరం కూడా అప్లై చేసుకోవచ్చు. మరి ముఖ్యంగా మన పేద విద్యార్థులకు అదేవిధంగా మెరిట్ అంటే దీనిలో రెండు చూస్తారు, ఎవరు పేద విద్యార్థులు, ఎవరు మెరిట్ మెరిట్ విద్యార్థులు అనే రెండు చూస్తారనమాట. ఒకే మార్కులు వచ్చిన వారికి ఉంటే వాళ్ళల్లో ఎవరు పేదవాళ్ళు అనేది చూస్తారు. సో కాబట్టి విద్యార్థులకు ముఖ్య గమనిక ఏంటంటే ఈ పథకంలో అప్లై చేసుకోవడానికి డిసెంబర్ పద్దెనిమిది వరకు మాత్రమే గడువు ఉంది. అందరూ ఆన్లైన్ ద్వారా మాత్రమే ఈ అప్లికే అప్లై చేసుకోవాలి. ముఖ్యంగా మీరు ఏ కాలేజీలో అడ్మిషన్ తీసుకున్నారో ఆ కాలేజీలో మీకు అడ్మిషన్ ఇస్తున్నట్టు బోనిఫైడ్ సర్టిఫికెట్ అంటాం, లేదంటే అడ్మిషన్ లెటర్ అంటాం, అది కావాలి. మీ టెన్త్ మార్క్ లిస్టు, అదేవిధంగా tenth conduct certificate, inter mark list, inter conduct certificate ఇవి తప్పనిసరిగా అవసరమవుతాయి. తల్లిదండ్రుల ఆధార్ కార్డు, వాళ్ళ ఇన్కమ్ సర్టిఫికేటు, మీ యొక్క బ్యాంక్ డీటెయిల్స్, ఈమెయిల్ ఐడి, తర్వాత ఫోన్ నెంబరు, ఇవన్నీ మీ యొక్క మార్క్ లిస్టు జిరాక్సులు, ప్రతి ఒక్క సర్టిఫికేట్ కూడా మీరు దగ్గర పెట్టుకుంటే ఆన్లైన్లో మీరు అప్లికేషన్ పెట్టుకొని ఈ సర్టిఫికేట్స్ అన్నీ కూడా అప్లోడ్ చేయాల్సినటువంటి అవకాశ అవసరం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మీరు రాబోయే డిగ్రీ మరియు ప్రో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదువుల వరకు కూడా స్కాలర్షిప్ అందించబడుతుంది. కాబట్టి విద్యార్థులు ఈ విషయాన్ని గమనించి ఈ స్కాలర్షిప్ కోసం మీరు దరఖాస్తు చేసుకోండి. మీకు ఇంకా ఎటువంటి సమాచారం కావాలన్నా, మీకు అప్లై చేసుకునే దానికి సహాయం కావాలన్నా మమ్మల్ని సంప్రదించండి. నా పేరు Navuluru Muslareddy, chief life insurance advisor, L I C of India, Rentachintala మా office, Rentala auto point, L I C పాలసీదారుల సేవ ఆఫీస్. మీరు ఎనీ టైంలో కాల్ చేసుకోవచ్చు. నా phone number double nine four nine six four six two two five.
ఇంకొకసారి.
తెలుగులో తొంభై తొమ్మిది నలభై తొమ్మిది అరవై నాలుగు అరవై రెండు ఇరవై ఐదు. మీరు ఈ విషయం మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇలాంటి ఎన్నో ఉపయోగపడే విషయాలు ఈ ఛానల్ ద్వారా అందించబడతాయి. మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే వెంటనే మీకు ఈ సమాచారం ఎప్పటికప్పుడు అందుతుంది. కాబట్టి please subscribe the channel. Okay, ధన్యవాదాలు.